అందరికీ నమస్కారము. మీడియా మిత్రులకి నమస్కారము. గతంలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఎన్నో పోరాటాలు చేశాము. పోరాటం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు విశాఖ ఉక్కును ప్రైవేటీకరించడానికి ప్రయత్నిస్తే దాన్ని అడ్డుకొని ఎన్నో పోరాటాలు చేసినటువంటి ఫలితంగా నేడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి చొరవతోటి విశాఖ ఉక్కుని ప్రైవేటీకరించడం అని చెప్పేసి కేంద్ర మంత్రివర్గము, కేంద్ర మంత్రి ప్రకటించడం పట్ల నేషనల్ క్రాంతి పార్టీ తరఫున హర్షం వెల్లబుచ్చుతున్నాము. ఈ ఏదైతే ఆంధ్ర యొక్క ప్రత్యేకంగా ఉన్నటువంటి ఈ విశాఖ ఉక్కుకి కేంద్ర ప్రభుత్వము సుమారు కొన్ని వేల కోట్లని నిధులు ప్రకటించడం పట్ల కూడా హర్షిస్తూ, అలాగనే కేంద్ర ప్రభుత్వానికి ఈ పోరాటానికి గతంలో చేసిన పోరాటాలను స్ఫూర్తిగా తీసుకుని పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్నో పోరాటాలు చేశారు. ఇలా ఉప ముఖ్యమంత్రిగా ఉండి కేంద్ర ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి విశాఖ ఉక్కును ప్రైవేటీకరించకుండా ఉంచినందుకు జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా నేషనల్ క్రాంతి పార్టీ తరఫున ప్రత్యేక అభినందనలు. ఈ యొక్క విషయంలో ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించకుండా ఉండేందుకు కృషి చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగనే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నేషనల్ క్రాంతి పార్టీ తరఫున ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ ఫ్యాక్టరీ ఆ భారతదేశానికి ఒక తలమానికంగా ఉంది. అటువంటిది మన ఆంధ్రప్రదేశ్లో ఉండటం కూడా ఆంధ్ర ప్రాంత వాసులుగా మనం ఎంతో గర్వించాలని చెప్పేసి సూచిస్తూ, భవిష్యత్తులో కూడా ఈ యొక్క ఫ్యాక్టరీకి అవసరమైనటువంటి నిధులను కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసి అక్కడ ఉన్నటువంటి కార్మికుల సంక్షేమానికి కూడా పెద్దపీట వేయాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని కో కోరుకుంటున్నాను. ఈ పోరాటంలో చొరవ చూసుకున్న జనసేన పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేక అభినందనలు మా పార్టీ తరఫున సెలవు మా పార్టీ తరఫున తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.